బంగారం ధరలు షాకిస్తున్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 82,000 దాటింది. డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం తర్వాత బంగారం ధర కొత్త గరిష్ట స్థాయికి పెరిగింది. ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్లపై సెంటిమెంట్ దెబ్బతినడంతో తమ పెట్టుబడులను పెద్ద మొత్తంలో బంగారం వైపు తరలిస్తున్నారు. దీనికి తోడు ప్రపంచ స్థాయిలో సెంట్రల్ బ్యాంకులు పలు దేశాల్లో బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఇది కూడా పసిడి ధరలు పెరగడానికి కారణమవుతోంది. వెండి ధరల్లో కూడా పెరుగుదల కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. బుధవారం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 82,200 ఉండగా గురువారం 500 పెరిగి 82,700కు చేరింది. బుధవారం కేజీ వెండి ధర 93,870 రూపాయలు ఉండగా గురువారం నాటికి 50 రూపాయలు పెరిగి 93,920కి ఎగబాకింది. ఇక హైదరాబాద్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 82,700 ఉండగా కిలో వెండి ధర 93,508కి చేరింది. విజయవాడలో 10 గ్రాముల 24 క్యారెట్ల పసిడి ధర 82,180 ఉండగా కిలో వెండి ధర 94,400గా ఉంది. విశాఖపట్నంలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 81,500 ఉంది. కిలో వెండి ధర 93,200గా ఉంది.